ఖమ్మం మామిళ్లగూడెంలోని గాయత్రి భవనంలో సుందరకాండ రామభక్త హనుమాన్ శ్రీ ఆంజనేయ స్వామి వారి సుందరకాండ కథాగానం కన్నుల పండుగలా జరిపించారు. న్యాయవాది సోమశేఖర్ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి వారి దాసాన దాసుడు బ్రహ్మశ్రీ గడ్డమనుగు వెంకట శ్రీనివాస శర్మ చే పారాయణం ఏర్పాటు చేశారు. సుందరకాండలోని ప్రధాన ఘట్టాలను గడ్డమనుగు వెంకట శ్రీనివాస శర్మ ప్రవచించారు. ఆధ్యాత్మిక భక్తజనులు విజయవంతం చేశారు. కార్యక్రమంలో డాక్టర్ సోమరాజు రామ్ కిషన్ రావు, సర్వదేవ భట్ల సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సుషేణుడు, అంగదుడు మొదలగు వానర వీరులందరూ ఉన్నటువంటి స్థలానికి వెళ్ళటానికి కృత నిశ్చయుడైనటువంటి స్వామి హనుమ జై శ్రీరామ్ అంటూ శతయోజనములు గల వారిధిని దాటి ప్రస్రవణగిరి అనేటువంటి ఒక పర్వతం మీదికి వస్తూ ఉన్నారు. అటువంటి స్వామి హనుమను జాంబవంతుడు మొట్టమొదటి చూచారు. చూచి హనుమా రావయ్యా అని చెప్పి స్వామివారికి, ఆంజనేయ స్వామి వారికి నమస్కరించుకున్న తర్వాత అంగదుడు, నలుడు, నీలుడు, సుషేణుడు, సుగ్రీవుడు, ఆంజనేయ స్వామి వీరందరూ కలిసి రామయ్య చెంతకు వద్దకు చేరుకున్నారు. అప్పుడు ఆంజనేయుడు ఒక మాట అనుకున్నారు మనస్సులో. సీత అన్నారనుకోండి, సీత అన్న రెండు అక్షరాలు చెబితే రామయ్య తండ్రి ఎంత బాధపడతారో, సీతకేమైందో, ఎట్లా ఉందో, అసలు సీతను హనుమ చూచాడో లేదో అన్నటువంటి భావన కలుగుతుంది అనేటువంటి సదుద్దేశంతో సూచితి సీతను, సూచితి సీతను అన్నారండి స్వామి హనుమ. సీతమ్మ తల్లి క్షేమంగా ఉంది రామభద్ర అన్నారండి. అప్పుడు రామచంద్రుడు, రామ్ హనుమా, ఇంతటి శుభవార్త తెలిపినటువంటి నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోనయ్యా హనుమా అని చెప్పి స్వామిని సోదర భరత సమాన అని చెప్పి స్వామిని కౌగలించుకున్నారండి రామభద్రుడు. ఎందువల్ల అంటే రామభద్రుడు విష్ణాంశ సంభూతుడు, ఈయన హనుమ శివాంశ సంభూతుడు. ఇక్కడ శివకేశవుల యొక్క సంగమం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే.
కథాగానంతో మనందరినీ కూడా అలరించారు. ముగించే ముందర ఒక రెండు మూడు పద్యాలు దాశరథి శతకం నుంచి అందరికీ వినిపించవలసిందిగా నేను వారిని కోరుతున్నాను. తర్వాత మిగతా కార్యక్రమం.
అప్పారావు గారితో ఇది గాయత్రి భవనం తరఫున నారాయణరావు గారు కుమారుడు
నాకు బాగా బాగా పరిచయం. వీరు.
ఇచ్చిన వ్యక్తులు.
ఆ.
నేను చిన్నవాడిని బాబు, చాలా చిన్నవాడిని.
ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థన. మరి ఒక్కసారి శ్రీనివాస శర్మ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు దాదాపు గత యాభై సంవత్సరాలుగా నాకు బాగా సుపరిచితులు. మా నాన్నగారు కూడా బాగా మాకు కుటుంబ ఆత్మీయులు. శ్రీనివాస శర్మ గారు చాలా సంవత్సరాల తర్వాత మన ఖమ్మం విచ్చేసి చక్కగా కార్యక్రమాన్ని సజావుగా సాగించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు ఈ కార్యక్రమం మన గాయత్రి భవన్లో ఏర్పాటు చేశాం. దాని తర్వాత ఖమ్మంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం రిటైర్ అయ్యి వారి యొక్క ద్వితీయ పుత్రుడు శ్రీనివాస్ శర్మ గారు ల్యాండ్ రికార్డ్స్ దాంట్లో రెవెన్యూలో పనిచేసి రెండు వేల హైదరాబాద్లో అక్కడ నివాసం ఉంటున్నారు. వారు మన మన ఎంఎస్ రామారావు గారి యొక్క సుందరకాండ గానం చేయిస్తారు. మంచిగా అనేక కార్యక్రమాలు ఇస్తుంటారు. వారు రాజమండ్రి వెళ్ళారు, దాని తర్వాత హైదరాబాదు, రేపు బెంగళూరు వెళ్ళే కార్యక్రమం ఉందట. సో ఇది అనుకోకుండా కొద్ది సమయంలోనే నిన్ననే నాకు ఫోన్ చేయడం జరిగింది, ఇట్లా కార్యక్రమం పెడుతున్నాం, ఖమ్మం వస్తున్నాం అని చెప్పి అనుకొని చెప్తే సరే ఖమ్మంలో ఏర్పాటు చేద్దాం కార్యక్రమం, చాలా రోజులైందని చెప్పేసి మన ఇంతమంది రావడము చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. మరొకసారి మన శ్రీనివాస్ శర్మ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
రామచంద్రమూర్తికి విన్నవించుకున్న తర్వాత సీతాన్వేషణ ఎవరు చేయాలి, అంత శక్తి గల సమర్థుడు ఎవరు అన్నటువంటి ప్రశ్న ఉదయించినప్పుడు జాంబవంతుడు రామభద్రుడితో ఈ విధంగా అంటున్నాడు, పరమాత్మ అల్లంత దూరంలో కపిశ్రేష్ఠుడైనటువంటి స్వామి హనుమ అంటే అప్పుడు రామభద్రుడు ఆజ్ఞ చేస్తారు, మీరందరూ స్వామి హనుమని తీసుకురండి. రామచంద్ర ప్రభువు సాక్షాత్తు చతుర్భుజుడైనటువంటి రామనారాయణ. రామచంద్ర, సీతాన్వేషణ చేయాలి అనేటువంటి ఉద్దేశం నాకు ఉంది, నాకు బలం ఉంది, నేను శతయోగించగలను. కానీ రామభద్ర ముసలివాడిని కదా, మళ్ళీ తిరిగి రాలేను, నీ యొక్క దర్శన భాగ్యం నాకు కలుగుతుందో కలదో అన్నారండి జాంబవంతుడు. తర్వాత రథు చేరి వెనుకటి వరములు రెండు కోరుకుని భరతునకు పట్టాభిషేకము శ్రీరామ పలికెను సీత రామ కథ.
రాముడు వెడలే రామ లక్ష్మణులు లేని సమయమున అపహరించే లంకేశుడు సీతను, సీతను కానక ఇంద్రుడు అడవుల పాలై.